Chandrababu నాయుడు గారు ఏం చేసినా అద్భుతమే. ఆయన తీసుకునే నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అలా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇంతకుముందు సైబర్ సిటీని డెవలప్ చేసిన, హైటెక్ సిటీని తీసుకొచ్చిన, లేదు అసలు సాఫ్ట్వేర్ రంగాన్ని ఆయనే తీసుకొచ్చారని చెప్పిన, ఇప్పుడు చాలామంది ఆ రంగం మీద ఆధారపడుతున్నారు. ఓకే, ఆయనే తీసుకొచ్చారా, ఆయనే పునాది వేశారా లేదా ఏంటనేది సెకండరీ. కాకపోతే కాస్తంత క్రెడిట్ అయితే ఆయన మీద వేసుకుంటారు కాబట్టి ఆయన తీసుకునే నిర్ణయాలు అందరూ హర్షించదగ్గవిగా ఉంటాయి. అలాగే ఇప్పుడు ఆయన P4 విధానాన్ని అనేదాన్ని కూడా ఒకటి తీసుకురాబోతున్నాం అని చెప్తున్నారు. ఆయన విజన్ P4 విధానం, ఏపీలో పేదరికం లేకుండా కంప్లీట్గా పేదరికాన్ని నిర్మూలించడం. అంటే ఇక్కడ పేదరికాన్ని నిర్మూలించడం అంటే ఇంకా అందరినీ కూడా ఆయన చెప్తున్నది ఏంటి, అందరినీ కూడా పారిశ్రామికవేత్తలు చేస్తాను. ఒకప్పుడు ఇంటికొక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని ఎలా తీసుకొచ్చాను, ఇప్పుడు ఇంటికొక పారిశ్రామికవేత్తను తీసుకొస్తాను అనేది దానికి ఆయన పెట్టిన పేరు P4 formula. ఇది ఆయన విజన్ 2047లో భాగం. ఓకే, 2047 సమయానికి ఏమవుతుందా, ఎవరుంటారు, ఈ లోపల ఎన్ని ప్రభుత్వాలు మారుతాయనేది ఒకటి. కాకపోతే ఆయన చెప్తున్నది ఏంటంటే P4 అంటే పబ్లిక్, ప్రైవేటు, పీపుల్ పార్ట్నర్షిప్. అంటే గతంలో ఆయన చెప్పింది ఏంటంటే ప్రైవేటు సంస్థలతో పాటు ప్రజలు కూడా భాగస్వాములు అవ్వాలి అనేది ఈ P4 యొక్క విధానం ఆయన తీసుకొస్తుంది. ఓకే, ఇది ఎంతవరకు వర్కౌట్ అవుద్ది అనేది, కాకపోతే ఈ P4తో కనుక ఆయన అనుకున్నది సాధ్యమైతే ఈ ఆర్థిక అసమానతలు అనే వాటిని తగ్గించి సమాజంలో ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు పెంచేందుకు కృషి చేయబోతున్నాం అనేది దేశ విదేశాల్లో ఉన్నత రంగంలో ఉన్నవారు, అలాగే సంపన్నులు ప్రజల్లో చాలామంది ఉన్నారు. వారందరూ గనక చేతులు కలిపితే, వాళ్ళందరూ భాగస్వామ్యం అయితే ఖచ్చితంగా పేదరికం అనేది పోతుంది అనేది Chandrababu గారి ప్లాన్. అంటే ఉన్నవాడు లేనివాడికి తోడు కావాలి అనేది ఆయన చెబుతున్నమాట. అలా పేదలకు అండగా ఉంటే వారు కూడా ఆర్థిక ప్రమాణాలు పెంచుకుంటారు, సంపన్నులు అవుతారు అనేది ప్రధానంగా బాబు గారి మార్క్. అదే P4 ఉద్దేశం. మరి అది సక్సెస్ అవుతుందా అంటే ఇప్పుడు విదేశాల్లో చాలామంది సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు మన ఇండియా నుంచి. వాళ్ళందరూ అక్కడ కూడా కొన్ని కొన్ని వ్యాపారాలు చేస్తున్నారు. అటువంటి వాళ్ళల్లో చాలామంది ఇప్పుడు ప్రతి కంపెనీ కొంతమంది డైరెక్టర్స్గా కొంతమందిని ఎంచుకుంటారు. వాళ్ళు జీరో ఇన్వెస్ట్మెంట్తో కూడా డైరెక్టర్స్, అంటే వాళ్ళ కంపెనీలో వాళ్ళని భాగస్వామ్యం చేస్తారు. అది నష్టం వచ్చినా భరించాలి, కష్టం వచ్చినా భరించాలి, లాభం వస్తే కూడా వాళ్ళకి ఎంతని షేర్ సెపరేట్ చేస్తారు. అంటే దానికోసం వాళ్ళు కష్టపడాలి. ఇక్కడ లాజిక్ పాయింట్ ఏంటి అంటే ఒక కంపెనీతో మనం భాగస్వామ్యం అయినప్పుడు, ఒక డైరెక్టర్గా ఫర్ ఎగ్జాంపుల్ మనం చేరినప్పుడు మినిమం ఇంతని శాలరీ ఇస్తారు కొన్ని కొన్ని కంపెనీలు. అలాగే ఇంతని మనకి పార్ట్నర్షిప్ కూడా ఇస్తారు. ఆ పార్ట్నర్షిప్లో నష్టాలు ఉంటాయి, లోపాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అలాగే లాభాలు కూడా ఉంటాయి. కంపెనీ లాభాలు బాటలో ముందుకు వెళ్ళినప్పుడు ప్రాబ్లం ఏం లేదు. అలాగే కంపెనీ ఒకవేళ నష్టాల బాటలో ఉన్నప్పుడు ఆ నష్టాన్ని భరించాల్సిన బాధ్యత కూడా ఆ పార్ట్నర్ మీద ఉంటుంది. అందుకే చాలామంది డైరెక్టర్స్గా, అలాగే ఇంకో విషయం ఏంటంటే అక్కడ లాక్ అయిపోతారు. ఒక ఎంప్లాయ్ అనుకోండి, వాడికి ఒక స్వేచ్ఛ ఉంటుంది.
ఆ కంపెనీలో నచ్చితే చేయొచ్చు, నచ్చకపోతే బయటకు వచ్చు. అదే ఒక పార్ట్నర్గా గనక ఆ కంపెనీలో మనం ఎంటర్ అయితే, అంటే ఒక డైరెక్టర్ హోదాలో మనకు గనక తీసుకుంటే, వాళ్ళని మనం భాగస్వామ్యం చేస్తే ఆ కంపెనీ నుంచి మనం బయటికి రాలేం. బయటకు వస్తే లీగల్గా ఇష్యూస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆ బోర్డు మనకు నోటీస్ ఇవ్వచ్చు లీగల్గా, అది కూడా ఉంటాయి కొన్ని కొన్ని కంపెనీల్లో. ఓకే, ఈ P4 విధానంలో అంత డెప్త్గా ఉంటుందా లేదని నాకు తెలియదు, కానీ అంటే Chandrababu గారు చెబుతున్నట్టు ఒకవేళ అలాగా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు పరిశ్రమల్లో కానీ ఇంకో పార్ట్నర్షిప్ అనేది పబ్లిక్ని కనుక తీసుకుంటే, అంటే ఉన్నవాడు లేనివాడికి చెయ్యి అందిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈయన బాబు గారు అనుకున్నట్టు ఆ P4 విధానం సక్సెస్ అవుతుంది. కాకపోతే అది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎంతమంది ముందుకు వస్తారు, నిజంగా పేదరిక నిర్మూలనే ధ్యేయంగా గనక ఈ P4 విధానం అనేది సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అదే కనుక జరిగితే మళ్ళీ బాబు గారు ఇంకా చరిత్రలో నిలిచిపోతారు. ఆంధ్రప్రదేశ్లో పేదరికాన్ని నిర్మూలించిన ఏకైక వ్యక్తి Chandrababu నాయుడు గారిని రేపొద్దున పాఠ్యపుస్తకాల్లో కూడా పొందుపరుస్తారు ఆయన పేరు.